అందరికీ హాయ్ అండి. ఉదయమే బాబావారి పూజ అయిపోయింది. మన చెట్టు పువ్వులు వైట్ చూసారా, అందులో మన చెట్టు పువ్వులు పెట్టుకుంటే ఆనందమే వేరు కదండి. అందులో నాకు బాబావారికి ఎక్కువ పువ్వులు పెట్టి పూజ చేయాలంటే చాలా ఇష్టం. కాకపోతే ఇక్కడైతే పువ్వులు తక్కువ ఉంటున్నాయి కాబట్టి ఉన్న వాటిని అలా సర్ది బాబావారికి పెట్టేస్తున్నా. అదే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే మన చెట్లు కూడా ఇంకా ఎక్కువ ఉండేయండి. అక్కడ ఇంకా చాలా పువ్వులు వచ్చేయేమో, పెట్టి బాగా పూజ చేసేదాన్ని. ఇంకా బాబావారి పూజ అయిపోయిన తర్వాత స్వీటీ పడుకుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ కానీ ఒంటి గంట అవుతుంది. అప్పుడు చిక్కుడుకాయ టమాటా కట్ చేసి స్టవ్ మీద వేస్తున్నాను. అందులో చిక్కుడుకాయ టమాటా తెలుసు కదండి, స్వీటీకి ఇష్టమైన కూర ఏంటి అంటే అది పచ్చివి కూడా తినేది చిక్కుడుకాయలే అండి. చాలా ఇష్టమండి, పచ్చి చిక్కుడుకాయలు కూడా తినేస్తుంది. అది నేను చిక్కుడుకాయ మర్చిపోయి వంట చేసేసాను అనుకోండి, కూర వండేస్తే ఇంకా పచ్చివి ఇవ్వలేదని ఎంత అలుగుతుందో తెలుసండి. ఇంకా అన్నం వద్దంటది. ఇంకా దానికి పచ్చివి అంటే అంత ఇష్టం అట అండి. నేను మర్చిపోయి నిజంగానే కట్ చేసేసి కూర వండేస్తున్నాను. తర్వాత గుర్తొచ్చింది స్టవ్ మీద కూర వేసాక, అబ్బా దానికి చిక్కుడుకాయలు ఇవ్వలేదు కదా అని. అది వచ్చింది. కాకపోతే నేను ఏదో ఆలోచిస్తే అలాగా చిక్కుడుకాయ కట్ చేసేసి కూర వేసేసాను నేను స్టవ్ మీద. పాపం అది నేను ఇవ్వలేదని వెళ్ళి పడుకోని ఉంది, చూపిస్తాను చూడండి ఎలా అలిగి పడుకుందో. దానికి ఎందుకో తెలియదు చాలా ఇష్టమండి. నాటు చిక్కుళ్ళు ఉంటాయి చూసారా, అవైతే ఇంకా ఇష్టంగా తింటది. ఇవైతే హైబ్రిడ్ చిక్కుడి చిక్కుడుకాయలు కదా, ఇంకా అందుకే దానికి ఇవ్వలేదులేండి. అందులో కొంచెం పసరుగా ఉంటే వామిటింగ్స్ ఏమన్నా అవుతాయేమో అన్న భయంతోనే దానికి నేను ఏదైనా పెట్టాలంటే ఏది పెడితే అది పెట్టనండి, చాలా చూసి చూసి పెడతాను. ఎందుకంటే అది బాగుంటేనే కదా, మళ్ళీ దానికి ఏదన్నా అయిందనుకోండి నాకు బాధ, చాలా బాధపడతాను, మామూలు బాధ కదండి. అందుకోసమే దానికి ఏది పెట్టినా నేను చూసి జాగ్రత్తగా పెడతాను. అందులో స్వీటీకి స్వీట్స్ పెట్టకూడదని చెప్పారండి డాక్టర్స్, అందుకే దానికి స్వీట్స్ అది ఎక్కువ పెట్టను, ఎక్కువ హాట్ అయితే పెడతాను తప్ప. ఇంకెలా దానికి ఇష్టమైన కర్రీస్ అండి అంటే పప్పు, టమాటా, చిక్కుడుకాయ, చేమదుంపలు పులుసు ఏదన్నా చక్క నాన్ వెజ్ ఇష్టం కదంటే. కానీ స్వీటీ ఉంది చూసారా, రాక్షసి, అందమైన రాక్షసి, అది మాత్రం దానికి వెజ్ ఇష్టపడుతుందండి ఎక్కువగాను. దానికి బెండకాయ అన్న చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటుంది. చిక్కుడుకాయ అయితే ఇంక చెప్పక్కర్లేదండి, పచ్చివే తింటుంది. క్యారెట్ ఒకటి అది కూడా తింటుందండి. అది కూర తింది కానీ క్యారెట్ ఫ్రై కట్ట మామూలుగా పచ్చివి ఉంటాయి కదండి క్యారెట్, అవి అయితే మాత్రం ఎన్ని పెట్టండి తినేస్తుంది. దొంగ చట్నీ కూడా తీసుకుని తినేస్తుంది అండి చూడకుండాను, అంత ఇష్టపడుతుంది చిక్కుడుకాయని క్యారెట్ ఈ రెండాటికి. ఇంకా నేను కూర మర్చిపోయి వేసేసాను కదా, తర్వాత చూపిస్తాను అది ఎలా పడుకుందో. అలిగిందండి అది నా మీద. అసలు మామూలుగా అయితే నేను వంట చేస్తున్నాను ఏం చేస్తున్నానని కిచెన్లోకి వంటగదిలోకి వచ్చి చూస్తుంది, కానీ ఈ రోజు మాత్రం అస్సలే నన్ను పట్టించుకోలేదు. చిక్కుడుకాయలు కట్ చేసిన కాడి నుంచి ఇంకా అది ఆలోచిస్తే సర్లే, దాని తర్వాత అన్నం పెట్టాను అనుకోండి చిక్కుడుకాయ వేసి కోపం పోతుంది. ఇంకా అందుకనే కూర వేసేస్తున్నాను, ఎలా లేట్ అయిపోతుందిలేండి. ఇంకా ఇంకా టమాటా మాత్రం ముందు వేసేసాను, కొంచెం బాగా మెల్ట్ అవ్వాలి కదా, తనకి టమాటా కనబడితే అసలు ఇష్టం ఉండదండి. చ టమాటా కనిపించకూడదు, వేసేది ఒకటే అయినా సరే రెండైనా కనిపించకుండా ఉండాలి. అందుకే ఫస్ట్ నేను ఏది చేసినా సరే టమాటా మెల్ట్ అయిపోవాలని ముందు ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత టమాటా వేసేస్తాను. ఇంకా చిక్కుడుకాయలు ఆటోమేటిక్గా ఎక్కువ టైము సిమ్లో పెట్టి మగ్గనిస్తాం కాబట్టి అవి మగ్గిపోతాయి. ఇంకా చిక్కుడుకాయలు కూడా వేసేసానండి. ఇప్పుడు దాన్ని చూపిద్దాం కదా మీకు అది ఎలా పడుకుందని. ఇంకా చిక్కుడుకాయ ఇంకోండి ఎలా ఉంది, భలే ఉందండి, గ్రీను రెడ్ బాగుంది. ఇంకా ఇదిగోండి చూసారు ఎలా పడుకుందో, కోపం మాట అండి దానికి చిక్కుడుకాయ ఇవ్వలేదని. ఇంకా పిలిచిన పలకలేదు అది. దాన్ని చూస్తే నాకు భలే నవ్వు వస్తుంది అండి, ఏం అలుగుతుంది అనుకున్నారు, అన్నీ తెలుసండి దానికి. మాట్లాడడం ఒకటి రాదు కానీ అన్నీ చెప్తుంది, అడుగుతుంది కూడా అది. ఇంకా కూర కూడా ఇలా దగ్గరికి అయింది. ఇంకా కారం అవన్నీ వేసేసాను, దగ్గరగా అయిపోయిందండి. మగ్గిపోయింది చూసారా. తర్వాత ముందు టమాటాస్ వేసిన తర్వాత చిక్కుడుకాయ వేసినా సరే, టమాటా వేసిన తర్వాత చిక్కుడుకాయ కూడా మగ్గింది. ఇంక ఇలా కూర అయింది కదండి, దానికి ఇంకా వేసి పెట్టేయాలండి. చిక్కుడుకాయ ఈవినింగ్ వేస్తానులేండి, ఎందుకంటే పప్పు టమాటా ఉంది, దానికి చాలా ఇష్టమైన కూర కూడా పప్పు టమాటా. ఇంకా అది వేసి పెట్టేస్తాను, ఇంక మాట్లాడదులేండి, కోపం పోద్ది పప్పు టమాటా అయినా సరే. ఇంకా లంచ్ చేయడానికని మేము పెట్టేసుకున్నాం పెరుగు, నాకు ఇష్టమైందేమో పెరుగు. ఇంకా నేను భోజనం చేసేసానులేండి. స్వీటీకి ఏమో పప్పు టమాటా వేసి పెట్టేస్తున్నాను. అది చూసారా, దానికి చాలా ఇష్టం అన్నాను కదా పప్పు టమాటా, తింటదండి పాపం, అసలు ఇబ్బంది పెట్టదు. ఫుడ్ విషయంలో నాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదండి. ఒక టాయిలెట్ పోసుకునే విషయంలో కానీ అసలు ఎప్పుడు ఇంట్లో కూడా పోయేది, బయటికి వెళ్తుందండి. వేసుకొని వచ్చి మళ్ళీ కాళ్ళే కడుక్కొని వస్తుంది తెలుసండి. అసలు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి మాత్రం అడుగు కూడా పెట్టదండి. కాళ్ళు కడిగిన తర్వాతే అప్పుడు ఇంట్లోకి వస్తుంది. స్వీటీకి అన్నీ తెలుసు. బయట తులసమ్మని పెట్టాను కదండి, ఇదివరకు అయితే లోపల కడుక్కుండేది. ఇంకా తులసమ్మ దగ్గర తులసమ్మని కింద దింపిన తర్వాత అయితే మొత్తానికి లోపల కడుక్కొని మనిషి బయట కడుక్కొని వస్తుందండి అది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను నేను, వేసేసరికి నాలుగు అయింది, నాలుగు దాటింది. ఇంకా అది మధ్యాహ్నం లంచ్ అంతా పడుకుంది కదా, లేచి వస్తుంది. నేను బట్టలు ఒకసారి వాషింగ్ మిషన్లో తీసేసి టబ్లో వేసేసాను, పైకి పెట్టుకెళ్ళి ఆరబెడదాను. మళ్ళీ రెండోసారి వేసాను అండి. దుప్పట్లు అవి ఉంటాయి, బెడ్షీట్లు అవిని ఇంకా రెండోసారి వేసాను. అవి ఇవి కలిపి ఆరబెడదాం కదా అని అనుకున్నాను అనుకోని ఇంకా బట్టలు ముందు అయిపోయినాయి అనుకోండి, గొడవ ఉండదు. మొన్న వర్షం వచ్చింది కదండి, ఆ రోజు వేయలేదు, వేద్దాం మనకి, అందుకే ఎక్కువ అయిపోయినాయి బట్టలు కూడా అని నేను ఎక్కువ వేస్తాను కదండి. తర్వాత రమా గారు వచ్చారండి, అపార్ట్మెంట్ దగ్గర ఉండేవాళ్ళం కదా, రమా గారు ఉమ్మగారు నా పేరే. ఇంక ఉమ్మగారు అంటే వాళ్ళ హస్బెండ్, ఇంకిద్దరు వచ్చారు, కొంచెం చూడాలనిపించి వచ్చారన్నమాట అండి. స్వీటీ చూసారా వాళ్ళు ఏం చేస్తున్నారా, ఏం మాట్లాడుతున్నారా, ఏమన్నా తింటున్నారా అని చూస్తుంది. ఉమ్మగారు చేయి చూపించారండి, అందుకే దానికి కోపం ఆయన మీద అలా సీరియస్గా అరుస్తుంది. రమ్మగారు చాలా బాగుండేవారు, పాపం పాడైపోయారు కూడాను. ఇంకా మేము మళ్ళీ బయటికి వెళ్ళామండి. రమ్మగారు కూడా వెళ్ళొచ్చింది, రమ్మగారు వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి మొక్కలకి వాటర్ పోయడం కోసమని పైకి వచ్చాను, మొక్కలకి వాటర్ అది వేసేస్తున్నాను. ఇంకా మొక్కలకి అందులో ఫుల్గా ఉన్నాయిలేండి వాటర్, అందుకోసమే స్పీడ్గా వస్తుంది, లేకపోతేనా స్లోగా వస్తుంది కదా.
మొక్కలకి వాటర్ వేసేసాను అనుకోండి, ఇంకా పని అవుతుంది. కిందన పని ఉందిలేండి, ఇంకా పైన మాత్రం మొక్కలు చెమ్మగానే ఉన్నాయి. కాకపోతే మళ్ళీ ఎండ ఒకటి ఎక్కువ వస్తుంది కదా, అందుకోసం ఇంక వేసేస్తున్నాను. అసలు మానేద్దాం అనుకున్నాను, ఎందుకంటే మళ్ళీ రేషన్ వస్తుందని లక్ష్మి కానీ ఫోన్ చేసింది అనుకోండి, మళ్ళీ అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. పోయిన మంత్ అయితే లాస్ట్ మంత్ అయితే ఇంకా తీసుకోలేదు, ఈసారన్నా వెళ్ళాలి కదా. ఇంకా ఆ రోజైతే వెళ్ళిన రోజైతే వేయటానికి అవ్వదు, అందుకోసమని చెమ్మగా ఉన్నా సరే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ మడత పడింది చూసారు, ఇలా మడత పెడితేనే వాటర్ సరిగ్గా రాదండి. ఇంకా ఇక్కడ జిల్లేడు మొక్క చూసారు, ఇప్పుడు చిగురు వస్తుంది. కరెక్ట్గా డిసెంబర్లో బాగా వస్తుందేమో. వైట్ తెల్ల జిల్లేడు మొక్క అన్నమాట అండి అది. ఇంకా పుదీనా మొక్కలు కూడా వాటర్ వేసేసాను, ఇంక వీటికి కూడా వేసేస్తున్నానండి. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళని చూపిస్తాను కదా ఎప్పుడూను. ఇంకా వాకింగ్కి ఇంకా రాలేదు, అందుకే మీకు చూపించలేదండి. సర్లే ఈ లోపు మొక్కలకు వాటర్ వేసేటప్పుడు వెళ్తారు కదా, అప్పుడు చూపిద్దాం కదా అని. కలబంద మాత్రం ఇప్పుడు గ్రీన్ కలర్లో వస్తుంది చూసారా. తీసి పడేద్దాం అనుకున్న దాన్ని ఇంకా అలా ఎందుకన్నా మంచిది అన్నట్టుగా అలా ఉంచడం వల్ల కలర్ కూడా చేంజ్ అయింది. అందులో అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి ఈ మధ్య. ఈ ఈ వీక్లో అయితే మాత్రం ఇంకా రెండుసార్లు వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంకా మొక్క కూడా చేంజ్ అయిందండి కలబంద. ఇంకా ఇది కూడా చెప్పాను కదండి, వాకింగ్కి వెళ్తున్నారు. కొంచెం ఎండగా ఉంది అయినా సరే, చాలా టైం అయింది అయినా సరే కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఇంక వాకింగ్కి వెళ్తున్నారు. ఇంకా రారేమోలా అనుకున్నాను కానీ కానీ వర్షం పడితే భలే పచ్చగా ఉంటాయండి మొక్కలు అవన్నీ, చూడడానికి కూడా బాగుంటుంది కూడాను. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకా వెళ్తున్నారు కూడా చాలా మంది వెళ్తారు. అంగడి జంట జంటగా ఇద్దరేసి ఆడవాళ్ళు లేడీస్ వెళ్తుంటే నాకు లక్ష్మి గారు గుర్తొస్తారండి. ఎందుకంటే మేమిద్దరం అలాగే వెళ్ళి వాళ్ళం అక్కడ ఉన్నప్పుడైతే మాట్లాడుకుంటూ పనంతా చేసుకొని ప్రశాంతంగా బయటకు వాకింగ్కి వెళ్ళి వచ్చేవాళ్ళమండి. సరే ఇంకా తర్వాత మొక్కలకు వాటర్ వేసిన తర్వాత బట్టలు కూడా ఆరబెట్టేసాను. ఇదిగోండి ఇలా వేసాను, అవి తిరగేసి వేసినట్టు కనిపిస్తుంది కదండి, నేను తిప్పినట్టున్నాను చూడలేదు. ఇంక ఇక్కడ పువ్వులు ఉన్నాయండి, కోస్తున్నాను. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వులు అన్నాను కదా, ఇంకా అవి కోసేస్తున్నాను మార్నింగ్ పెడదామని. ఇంకా నందివర్ధన కూడా ఇవి బాగానే పూసినాయి లేండి, మూడు పువ్వులైనా పూసినాయి. పైన పెట్టాక మాత్రం పువ్వులు వస్తున్నాయి లేండి. కిందన ఉన్న కిందన ఉన్నప్పుడు అయితే కొంచెం పువ్వులు వచ్చేవి కాదు, మొగ్గలు ఉన్నా సరే పాడైపోయేవండి. మొక్క కూడా పాడైపోయింది కిందన ఉన్నప్పుడు. ఇంకా నేను పువ్వులు అవన్నీ కోసుకొని వచ్చి కిందకు వచ్చిన బట్టలు అయినా చూస్తే ఇంకా టైం పడుతుంది. సరే అని స్వీట్ ఇదిగోండి, దానికి కోపం అన్నమాట. మార్నింగ్ దానికి చిక్కుడుకాయలు ఇవ్వలేదు కదా నేను, ఆ కోపం ఆ రోజంతా అలా చూపిస్తానే ఉంది నా మీద. కాకపోతే దానికి ఇంకా ఈ రోజు అయిపోతే ఇంకా తర్వాత రోజు కోపం పోతుందిలేండి. అమ్మో దానికి అన్నీ తెలుసండి స్వీటీకి. దానికి ఇష్టమైనది ఏదైనా పెట్టలేదంటే అలుగుతుంది. తను రాగానే తనతోనే మాట్లాడాలండి, ఎవరితోనైనా మాట్లాడినా నాతో మాట్లాడినా దానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే రాగానే తను దాంతోనే మాట్లాడాలి, ఏమన్నా తీసుకొచ్చింది దానికే చూపించాలి. ఒకవేళ చూపించలేదనుకోండి కోపం వస్తుంది అన్నమాట, చాలా కోపం చూపిస్తుంది, అరుస్తుంది, ఏడుస్తుంది, అలా చేస్తుంది రాక్షసి. అందుకే అన్నాను అందమైన రాక్షసి ఎవరంటే మన స్వీటీయేనండి. ఈసారి దాని కోపం వచ్చినప్పుడు ఎలా అరుస్తుంది మీకు చూపిస్తాను చూడండి, అమ్మో అనుకుంటారు మీరు కూడా. చాలా కోపం ఎక్కువండి స్వీటీ, అలా కనిపిస్తుంది కానీ ప్రశాంతంగాను.
ఇంకా దానికి మళ్ళీ నైట్ పప్పు టమాటా, దానికి ఇష్టమైన కూర కదా, చిక్కుడుకాయ వేద్దాం అనుకున్నాను. సరే అలా పప్పు ఇష్టం కదా తర్వాత పెడదామని ఇంకా చిక్కుడుకాయ అంటే టిఫిన్ తినేటప్పుడు చిక్కుడుకాయ కూర వేసి పెట్టేస్తాను లేండి. మేము టిఫిన్ చేస్తే దానికి కూడా టిఫిన్ కావాలంటది కదా, అందుకే కొంచెమే అన్నం కలిపి పెట్టాను. అది పప్పు టమాటాని కానీ చూసారా చూసారా ఎలా వచ్చిందో, అలాగే వస్తుంది అండి స్వీట్. ఇంకా దానికి అన్నం పెట్టేసి కొబ్బరి చెక్కలు ఉన్నాయండి దేవుడి దగ్గర కొట్టినవి, అవి ముక్కలు కట్ చేద్దాం కదని చెక్కలు అవన్నీ టేబుల్ మీద పెట్టి కట్ చేస్తున్నాను. అందులోని ఇంకా మొన్న మధ్యన ఫ్రిడ్జ్లో పెట్టేసానులేండి, వర్షం పడుతుంది కదా మరి బయట ఉంటే పాడైపోతాయని. ఇంక ఈ రోజు కట్ చేస్తున్నాం, మార్నింగే బయట పెట్టేయచ్చు కదా ఎండ వస్తుందని. కానీ అది కొంచెం తీసేటప్పుడు కష్టం అనిపిస్తుంది అండి, నాకు వేలు ఒకటి బాగోలేదు కదండి, అయినా ఇంకా తప్పదు కదా, ఇంకా అందుకే అలా కట్ చేసేస్తాను. ఇంతకుముందు కట్ చేసిన ముక్కలు కూడా ఉన్నాయిలేండి పైన పెట్టిన, అవి కూడా అవి ఇవి ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఆయిల్కి పంపించాలి. ఆయిల్ ఒకటి అయిపోయిందండి, నా హెయిర్కి రాసుకునే ఆయిల్ కూడా అయిపోయింది, అందుకే తల కూడా కొంచెం హెయిర్ ఊడిపోతుందండి. మామూలు ఆయిల్ రాసేస్తున్నానేమో. ఇంకా అందులోనే అది చేయటానికి కొంచెం మందార పువ్వులు అవి కావాలండి, అవి లేవు, అందుకే చేయటం మానేసాను. మామూలు ఆయిల్ రాసుకుంటున్నానేమో, హెయిర్ చాలా దారుణంగా ఊడిపోతుంది. నేను తెమ్మంటే తీసుకొస్తానంటున్నారు కానీ తేవట్లేదు. ఈసారి తెచ్చిన తర్వాత ఇంకోండి ఆయిల్ ఒకటి అయిపోయింది కదా, అది కూడా తెప్పించాలండి. తెప్పించిన తర్వాత అప్పుడు ఆయిల్ చేస్తాను. మళ్ళీ కంటిన్యూగా రాస్తే కానీ నా హెయిర్ మామూలు పరిస్థితికి రాదండి. ఎంత శ్రద్ధ చూపిద్దామన్నా ఏదో పనిలో పడిపోవడం వల్ల ఇంకా అలా టైం ఇదైపోతుంది, చూపించడానికి అవ్వట్లేదు. స్వీటీ చూసారా ఎలా చూస్తుందని ఇంకా కొబ్బరి చెక్కలు కూడా ఒక ముక్కలు కట్ చేసేసాను. ఇంకా పైన మార్నింగ్ పెట్టేస్తాను కదా, తను వస్తే టిఫిన్ వేస్తున్నానండి. రొట్టి ఇడ్లీ పిండి రొట్టి కింద వేసేసాను. స్వీట్ అడుగుతుంది చూసారా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.